నమస్తే, AP01NEWSకు స్వాగతం. మరి మీరు చూస్తున్నటువంటిది ఈ యొక్క చిత్రంలో ప్రస్తుతం గుత్తి మార్కెట్ యార్డ్ పాలక మండలి చైర్పర్సన్గా కొనసాగినటువంటి చెవుల సునీల యాదవ్ ఈరోజు రాజీనామా చేశారు. తన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి ఆమె రాజీనామా చేస్తూ ఈ మేరకు రాష్ట్ర Commissioner and Director of Marketing గుంటూరుకి సంబంధిత లేఖను పంపించారు. ఈ మేరకు తాను అనంతపురం జిల్లా గుత్తి మార్కెట్ యార్డ్ పాలక మండలి చైర్పర్సన్గా నేను రాజీనామా చేస్తున్నాను. కావున నా రాజీనామాను ఆమోదించవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు మీకు ధన్యవాదములు. చెవుల సునీల్ యాదవ్, చైర్పర్సన్, గుత్తి మార్కెట్ యార్డ్ గుత్తిగా ఆమె తన లేఖలో పేర్కొన్నారు. సో మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం త్వరలో ఏర్పడనున్న సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తనకు నామినేటెడ్ పదవిని మరి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు కేటాయించారని, మరి ప్రస్తుతం టీడీపీ పార్టీ అధికారంలో వస్తున్న సందర్భంగా తాను మర్యాదపూర్వకంగా రాజీనామాను చేస్తున్నట్లు ఆమె వెల్లడిస్తూ ఈ నా రాజీనామాను ఆమోదించాలని ఆమె రాష్ట్ర కమిషనర్ అండ్ డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగ్కు విజ్ఞప్తి చేశారు.